ఇప్పుడు ఈ సమావేశం ఎందుకు పెట్టవలసి వచ్చింది అంటే మా కుటుంబం యొక్క మనోవేదన తెలియజేయడానికి. ఎందుకంటే ప్రతి ఒక్కరు అనుకుంటారు ఓపిక ఉండాలి, పేషెన్స్ ఉండాలి అని. మేము ఎన్ని సంవత్సరాలుగా పేషెన్స్గా ఉన్నామో మీకు ఈ సందర్భంగా మేము ఎప్పుడూ కూడా రోడ్డు ఎక్కి మాట్లాడింది లేదు. కానీ ఈ సందర్భంలో ఈ రోజున శేషుబాబు గారిని సస్పెన్స్ చేయడం వలన మేము రోడ్డు ఎక్కే పరిస్థితి వచ్చింది. అసలు ఎందుకు చేశారో అని అందరూ అడుగుతుంటే మేము సమాధానం చెప్పలేని పరిస్థితి ఉంది ఈరోజు. ఎందుకు చేశారో అంటే తెలియదు, మాకు తెలియదు, మీలో ఎవరికైనా తెలుసా? తెలియదు. ఎందుకు చేశారో ఏ ఒక్కరికి తెలియదు. ముందు నుంచి కూడా మా పొలిటికల్ రాజకీయ జీవితంలో ఏం జరిగిందో, మేము ఎంత మనోవేదనకు గురయ్యామో చెప్పడానికి ముఖ్యంగా నేను ఇక్కడికి రావాల్సి వచ్చింది. ఏంటంటే జడ్పీ చైర్మన్గా శేషుబాబు గారు రాజశేఖర్ రెడ్డి గారి యొక్క బొమ్మను పెట్టుకునే మేము బయటకు వచ్చాం. కాదని చెప్పట్లేదు, ఖచ్చితంగా ఆయన బొమ్మ మీద, ఆయన కుటుంబం మీద ఉన్న అభిమానంతో మేము బయటకు వచ్చాం. ఆయన ఆశీస్సులతోటే మేము జడ్పీ చైర్మన్గా గెలిచాం, ఎన్నికయ్యాం. తర్వాత ఆయన కుమారుడిగా జగన్మోహన్ రెడ్డి గారిని మేము వెన్నుదన్నుగా ఉండాలి అని చెప్పి పశ్చిమ గోదావరి జిల్లాలో ఏ ఒక్క నాయకుడు అప్పటికి ఆయనకు సపోర్ట్గా లేని టైంలో, ఏ ఒక్క నాయకుడు కూడా, కార్యకర్తే కాదు నాయకుడు కూడా లేని సమయంలో శేషుబాబు గారు నేను జగన్మోహన్ రెడ్డి గారికి అండదండగా ఉండాలి అని చెప్పి ముందుకొచ్చారు. వచ్చి సంవత్సరం కాలం ఉన్నా కూడా జడ్పీ చైర్మన్ పదవిని త్యాగం చేసి తర్వాత ఓడిపోయిన తర్వాత ఎన్నో అవమానాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అయినా కూడా అన్నీ తట్టుకుని ఏదైనా సరే నేను ముందుకు ఉండాలి అని చెప్పేసి వచ్చారు ఆ రోజు. దానికి మా కుటుంబం సభ్యులు, ఇటు నా మామగారు కానీ, మా అత్త మామగారు కానీ, నా మరుదులు కానీ, అటు నా తల్లిదండ్రులు కానీ ప్రతి ఒక్కరూ కూడా సరే శేషుబాబు గారు చేసేది రాజశేఖర రెడ్డి కుటుంబానికే కాబట్టి మనం కూడా ఆయనకు సపోర్ట్గా ఉండాలని ప్రతి ఒక్కరు, ఒక్క నా ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే కాదు, జిల్లా వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్క నాయకుడు బయటకు వచ్చారు. వచ్చి శేషుబాబు గారు మీరు చెయ్యండి, ఎందుకంటే నేను దగ్గరుండి చూశాను కాబట్టి నాకు తెలుస్తుంది, అవన్నీ కూడా నేను విన్నాను, చూశాను. శేషుబాబు గారు రండి, మీరు చెయ్యండి, మీరు చేస్తే ఖచ్చితంగా మీరు గెలుస్తారు, మనం జగన్మోహన్ రెడ్డి గారికి ఘనమైన స్వాగతాన్ని ఇద్దాం రాజకీయాల్లో అని చెప్పి అందరూ అంటే మేము అదే ధైర్యంతో అందరు ఆశీస్సులు తీసుకుని మేము ముందుకు వచ్చాం. అప్పుడు కూడా మీకు ముఖ్యంగా చెప్పవలసిన విషయం ఏంటంటే, మేము పార్టీ తరఫున, మా పార్టీ తరఫున అంటే వైఎస్ఆర్సీపీ అప్పటికి ఇంకా కూడా అనౌన్స్ చేయబడలేదు కాబట్టి అయినా కూడా మేము పోటీ చేసాం. అప్పుడు విజయసాయిరెడ్డి గారు అనౌన్స్ చేశారు టీవీలో, మా తరఫున, మా పార్టీ తరఫున ఎవరు కూడా పోటీ చేయటం లేదు, మేము ఎవరిని పోటీకి పెట్టలేదు అని ప్రత్యేకించి ఆయన చెప్పారు. అప్పుడు అయినా కూడా అంటే మేము పార్టీ తరఫున స్వయంగా ఇండిపెండెంట్గా వేసి జగన్మోహన్ రెడ్డి గారు గిఫ్ట్గా ఇచ్చి వచ్చాం రాజకీయాల్లోకి. అలాగే తర్వాత 2014లో మేము మమ్మల్ని ఆచంటకు పంపించారు. ఇక్కడ నాగబాబు గారిని ఇచ్చారు. మేము అంత గ్రౌండ్ వర్క్ అంతా జరిగింది, అంతా చేసుకున్నాం. ఇక్కడ నాగబాబు గారు చేసుకున్నారు, అక్కడ మేము చేసుకున్నాం గ్రౌండ్ వర్క్. కరెక్ట్గా నామినేషన్ వేయడానికి మేము బయలుదేరి వెళ్ళాం. మేము మా కుటుంబ సభ్యులు, మా మరుదులు అందరూ కలిసి, మా మిత్రులు అందరూ కలిసి మేము వెళ్ళాం. బయలుదేరిన తర్వాత మాకు కాల్ వచ్చింది. కాల్ వచ్చి ఏమంటంటే, లేదు లేదు మీరు ఆగండి, ఆచంట కాదు, మీరు పాలకొల్లులో పోటీ చేయాల్సి వస్తుంది. అదేంటండి మేము ఇప్పుడు అంతా వర్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ ఆయన చేసుకున్నారు అంటే, లేదు లేదు కొన్ని తప్పదు మీకు, అక్కడ ప్రసాదరాజు గారికి ఇవ్వాల్సి వస్తుంది, ఇక్కడ మేము ఖచ్చితంగా ఇక్కడ మీరు బీసీకే ఇవ్వాలి కాబట్టి మీరే పోటీ చేయాలి అని చెప్పి అప్పుడు ఏమని చెప్పారంటే జగన్మోహన్ రెడ్డి గారు, అక్కడ ఇప్పటికిప్పుడు వెళ్ళి మేము పోటీ చేస్తే గెలిచే పరిస్థితి కూడా కాదు కదండి అంటే, మీరు గెలవకపోయినా పర్లేదు ఎమ్మెల్సీగా తీసుకుని ఎమ్మెల్సీగా ఉంచి మిమ్మల్ని మినిస్టర్ చేసే బాధ్యత నాదే అని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మాకు హామీ ఇచ్చారు.
ప్రసాదరాజు పోటీ చేస్తున్నాడు.
అయింది. తర్వాత సరే అని చెప్పి మేము వచ్చాం. అక్కడ నాగబాబు గారు ఇబ్బంది పడ్డారు, ఇటు పార్టీ పరంగా కూడా ఇబ్బంది జరిగింది. అంత అప్పటి వరకు ఉన్న నాగబాబు గారు ఆయన మనోవేదనకు గురయ్యారు కదా. అలాగే ఇప్పుడు కూడా మేము అంతే జరుగుతుంది. 2014లో అలాగా అప్పటికప్పుడు, పైగా ఎప్పుడు జరగాలి అంటే నామినేషన్ వేసిన అంటే 1 మంత్ గ్యాప్ కూడా లేకుండా పార్టీలో అలా మారిస్తే ఏ నాయకుడైనా వర్క్ ఎలా చేసుకోగలుగుతారు? అప్పటి వరకు కార్యకర్తలు ఒక నాయకుడిని అంటే మన కాబోయే ఎమ్మెల్యేగా, కాబోయే నాయకుడిగా ఊహించుకుంటూ ఉన్నప్పుడు సడన్గా మార్చేస్తే ఈ నాయకుడి పరిస్థితి ఏంటి? సహకరించగలుగుతారా? ఆ నాయకుడు మాకు సపోర్ట్ చేయగలుగుతారా? చేయలేరు కదా. అదే జరిగింది 2014లో కూడా. అయినా కూడా అంతటి విపత్కర పరిస్థితిలో కూడా 5,000 ఓట్లతో, కేవలం 5,000 ఓట్లతోటి ఓడిపోవడం జరిగింది. సరే, దాన్ని కూడా మేము అంగీకరించాం, వచ్చాం. తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఇన్ఛార్జిని మార్చేటప్పుడు ఇలా శేషుబాబు కొన్ని కొన్ని సామాజిక న్యాయపరంగా మేము ఇన్ఛార్జీలు మార్చుకోవాల్సి వస్తుంది, మారుస్తున్నాం అని ఒక్క మాట చెప్తే మేము కాదనే వాళ్ళం కాదుగా. మాకు ఒక్క మాట కూడా చెప్పకుండా ఇన్ఛార్జిని మార్చారు. సరే అయిపోయింది, ఇన్ఛార్జ్ అయిపోయింది, ఇన్ఛార్జిని మార్చారు, తీసుకున్నారు. ఇంకా ఆయన వెనకాల మేము మా ప్రయత్నం మేము చేయడంలో తప్పులేదు కదా. ఇన్ఛార్జిని మార్చేసరికి చెప్పకుండా మార్చడం అనేది మేము కొంత మనోవేదనకు గురయ్యాం. గురయిన తర్వాత అలాగే 2000 అలాగే కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నారు. వీళ్ళకి నాగబాబు గారికి జరుగుతూ ఉన్నాయి అంతా. అప్పుడు పార్టీ చేయాల్సిన ఏదైనా ఒక పార్టీ చేయాల్సిన అధినాయకుడు చేయవలసిన కర్తవ్యం ఏంటి?
ఒక నియోజకవర్గంలో కానీ ఏదైనా ఇద్దరు నాయకుల మధ్య కానీ ఏదైనా విషయం జరుగుతూ ఉందంటే ఇద్దరిని పిలిచి సామరస్యంగా కూర్చోబెట్టి మాట్లాడాలి. అది ఒక మన కుటుంబంలో అయితే జరగదు. అలాగా ఎవరైనా అన్నదమ్ములు గొడవ పడుతున్నారంటే పిలిచి మనం కూర్చోబెట్టి సర్దుబాటు చేయమా? చేస్తాం కదా, ఒక పెద్ద అలాగే కదా చేయాలి. ఆ విషయంలో అది జరగలేదు. మాకు బలవంతంగా రోడ్డు మీద పెట్టి చెయ్యి చెయ్యి కలిపేస్తే మాకున్న మనోవేదన మాకు ఎలా తీరుతుంది? లేనిపోయింది చెయ్యి లాగేసుకున్నారని అదేని ఇదని ఏదో చెప్పారు. పీకే టైం అప్పట్లో ఆయన ఉన్న ప్రశాంత్ కిషోర్ గారు పిలిచారు శేషుబాబు గారిని. పిలిచి ఆయన ఏం చెప్పారంటే, మీరు నాగబాబు గారిని ఎలాగైనా గెలిపించుకురండి 2019 ఎలక్షన్లో, అప్పుడు మీకు ఎమ్మెల్సీ ఇస్తాం. గెలిపించుకురండి అంటే అది మా చేతుల్లోదా? మా చేతుల్లో ఉంది. మేము సాయశక్తుల, మా కుటుంబం ఎప్పుడూ కూడా ప్రయత్నం అంటూ ఎవరికైనా సపోర్ట్ చేస్తుంది అంటే కనుక మనస్ఫూర్తిగా చేస్తారు, అంతే తప్ప చేస్తామని ఒకటి చెప్పి పక్క నుండి ఇంకోటి చేసే రకం అయితే కాదు. ఎందుకంటే నేను 25 సంవత్సరాలుగా ఈ కుటుంబంలో నేను ఒక సభ్యురాలుగా ఉండి చెప్తున్నాను. అలాంటిది పీకే ఆయన అలా అడిగితే ఎంతవరకు కరెక్ట్? అది ఎలా చెప్పగలమండి? మీరు అది ఏం చెప్పాలి? మీరు న్యాయపరంగా మీరు మీ ప్రయత్నం మీరు చేయండి, సపోర్ట్ చేయండి, తర్వాత మిమ్మల్ని మేము చూసుకుంటాం, లేకపోతే మీకు అండగా మేము ఉంటామని ఒక్క మాట, ఒక్క సపోర్ట్గా మాకు ఎవరు ఏ ఒక్క నాయకుడు కానీ ఎవరు చెప్పలేకపోయారు ఆ రోజున. 2019లో కూడా నా ఆఖరి క్షణంలో, అంటే పార్టీ వైపు నుంచి జరిగిన తప్పిదాలు కూడా ఈ మీడియా ముందు నేను చెప్పవలసి వస్తుంది. ఎందుకంటే 2019లో కూడా నాగబాబు గారిని ఇన్ఛార్జిగా ఉంచి 5 సంవత్సరాల పాటు ఇన్ఛార్జిగా ఉంచి ఆఖరి క్షణంలో కేవలం ఒక 20 రోజుల తేడాలో ఇన్ఛార్జ్ మార్చారు. డాక్టర్ బాబ్జీ గారిని తీసుకొచ్చారు. అది ఎంతవరకు కరెక్ట్? అంటే ఈ 5 సంవత్సరాల పాటు ఆయన చేసుకున్నదంతా పోయిందా? అది కరెక్ట్ కాదు కదా. అంటే పార్టీ తరఫున, పార్టీ పరంగా మన పాలకొల్లు నియోజకవర్గంలో ఏవైతే తప్పులు జరుగుతున్నాయో అది నేను చెప్పడం జరుగుతుంది ఇప్పుడు ఇక్కడ నా దృష్టిలో. ఇది నేను ఏది రాజకీయ, నేను ఒక రాజకీయ నాయకురాలు కాదు, కేవలం రాజకీయ కుటుంబంలో ఉన్న దాన్ని మాత్రమే, నా తండ్రి గారి వైపు నుంచి, నా మామగారి వైపు నుంచి కానీ నేను రాజకీయ కుటుంబంలో ఉన్నాను అంతే. నాకు తెలిసిన, నాకున్న పరిజ్ఞానం ప్రకారం మాత్రమే నేను మాట్లాడడం జరుగుతుంది. ఆ రోజున నాగబాబు గారిని మార్చకుండా ఉండుంటే ఖచ్చితంగా నాగబాబు గారు గెలిచేవారు. అది 100కు 100% చెప్పగలం. ఖచ్చితంగా శేషుబాబు గారు చేసేవారు. చివరి ప్రయత్నం వరకు చేయడం అనేది ఏ నాయకుడిదైనా తన లక్షణం. అది చివరి ప్రయత్నం వరకు కూడా చేస్తారు. మాకు ఇవ్వండి, మాకు ఇవ్వండి, మాకు ఇవ్వండి అనేది ప్రతి ఒక్క ఏ ఒక్క నియోజకవర్గంలో ప్రతి నాయకుడు చేసేదే. దాన్ని తప్పుగా తీసుకుని ఇంకేదో చేసి దాన్ని ఒక అంటే ఒక అస్త్రం కింద చూపించి ఇదిగో ఇలా చేశారు అందుకే మీకు ఇలా మేము చేయలేకపోయాము అని చెప్పేసి అనడం కరెక్ట్ కాదు. తర్వాత అయిపోయింది, 2019 అధికారంలోకి వచ్చింది గవర్నమెంట్, ఇటు మన పాలకొల్లు నియోజకవర్గం ఓడిపోయింది, అయిపోయింది. తర్వాత నెక్స్ట్ జెడ్పీ చైర్మన్ ఎలక్షన్స్ వచ్చాయి, జెడ్పీ ఎలక్షన్స్ వచ్చాయి. ఆయన జెడ్పీ చైర్మన్ అప్పుడు ఒక రాత్రి 8 ఆ ప్రాంతంలో ఇంటికి వచ్చారు. వచ్చి సార్ కంగ్రాట్స్ సార్, మీకు ప్రసాద్ రాజు గారు మీకు కంగ్రాట్స్ చెప్పమన్నారు సార్, మీ గురించి ఇది మనకి వెస్ట్ గోదావరి జిల్లాని బీసీ చేయడం జరిగింది అని చెప్పి స్వయంగా ఆయన వచ్చి చెప్పారు మాకు. మేము ఇదేంటి వెస్ట్ గోదావరి ఆల్రెడీ జెడ్పీ చైర్మన్ చేస్తున్నాం కదా, మళ్ళీ సరే మనకు పార్టీ ఏది ఇస్తే దాన్ని మనం అందుకోవాలి అని చెప్పి ఆ ఉద్దేశంతో మేము సరే అనుకున్నాం. ఏం జరిగిందో తెలియదు, ఒక్క వారం రోజుల్లో మారిపోయింది. డీసీసీబీ చైర్మన్గా ఉన్న ఆ వ్యక్తిని తీసుకొచ్చి ఒక జడ్పీటీసీగా నిలబెట్టి ఆయన్ని జడ్పీ చైర్మన్ చేశారు. కరెక్టే, జడ్పీ చైర్మన్గా చేశారు, సరే అది పార్టీ ఇష్టం, దానికి కూడా మేము అంగీకరించాం. అప్పుడు కూడా మేము మా సాయశక్తులా ప్రయత్నించాం. మా కుటుంబం తరఫున నేను, శేష్బాబు గారు, మా నాన్నగారు, మా అబ్బాయి అందరం కూడా వైవి సుబ్బారెడ్డి గారి దగ్గరికి వెళ్ళాం. సార్ ఏంటి సార్ ఇది, ఇలాగా మాకు ఇలా ఇస్తా అన్నారు, ఇలా చేస్తా అన్నారు అంటే, ఏ పార్టీ నాయకుడు కూడా కక్ష సాధింపు చర్య అనేది ఉండకూడదు, కానీ మీరు ఆ రోజు పాలకుల్లో అలా చేయకుండా ఉండుంటే ఇప్పుడు ఇలా ఉండేది కాదు మీ పరిస్థితి అని ఆయన స్వయంగా చెప్పారు. అంటే ఇది కక్ష సాధింపు చర్య, రాజకీయాల్లో కక్ష సాధింపు చర్యలు ఒక నాయకుడు చేయవలసిందా? ఏం చేసాం మేము రాజకీయాల్లో ఆ రోజున, ఏం చేసాం అంటే మా హక్కు కోసం మేము పోరాడడం తప్ప, మేము లాస్ట్లో వచ్చేటప్పుడు వైఎస్ సుబ్బారెడ్డి మీరు మాకు తండ్రి లాంటి వారు సార్, మీరే మమ్మల్ని చూసుకోవాలి అమ్మ, ఆయన ఎలాగే అన్నారు. నేను ఎంత మనోవేదనకు గురయ్యానంటే, అమ్మ అంతా ఆయన చూసుకుంటారమ్మా, జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని వదిలేయండి అమ్మా, ఇది ఆయన ఆ రోజున మాకు చెప్పింది. ఆ మాటకు నేను ఎంత మనోవేదనకు గురయ్యానంటే, ఎందుకు ఈ రాజకీయాలు, చాలా చాలా బాధకు గురయ్యాము. అయిపోయింది, జడ్పీ చైర్మన్ అయిపోయింది, సరే దాన్ని కూడా మేము తట్టుకున్నాం. నెక్స్ట్ ఎమ్మెల్సీ ఎలక్షన్ వచ్చింది. ఎమ్మెల్సీ ఎలక్షన్ అప్పుడు కూడా మేము అంతకు ముందు కూడా చాలా ప్రయత్నాలు చేసాం, పార్టీ దగ్గరికి వెళ్ళడం. ఇంకొక విషయం ముఖ్యంగా నేను చెప్పదలుచుకున్నది, మేము ఇంత మనోవేదనకు గురైంది కారణం, మేము జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్క అపాయింట్మెంట్ అడిగాం. 5 సంవత్సరాల్లో ఒక్క అపాయింట్మెంట్, అది అయ్యా మాకు ఒక్క అపాయింట్మెంట్ ఇవ్వనండి అని జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వస్తే అక్కడికి వెళ్ళి మరి నేను శేష్బాబు గారు వెళ్ళాం. శేష్బాబు గారు నేను లేకపోయినప్పుడు కూడా శేష్బాబు గారు కూడా ఎక్కడికి వస్తున్నారంటే అక్కడికి వెళ్ళి మాకు కలిసే అవకాశం ఎలా కుదిరితే అలాగా వీలు చూసుకుని మరి అయ్యా మాకు ఒక్క అపాయింట్మెంట్ ఇప్పించండి, ఆయన్ని అడిగాం, మిథున్ రెడ్డి గారిని అడిగాం, వైవి సుబ్బారెడ్డి గారిని అడిగాం, మాకు తోచిన ప్రతి ఒక్కరిని అడిగాం. కానీ ఈ 5 సంవత్సరాల్లో ఒక్క అపాయింట్మెంట్ అంటే మన నాయకుడిని మనం కలుసుకునే హక్కు అది కూడా మనకు లేదా? ఆ స్వాతంత్రం కూడా మనకు లేదా? మేము ముఖ్యంగా మా మనోవేదన కారణం అది. ఒక నాయకుడిని కూడా, మన నాయకుడిని మనం కలుసుకోలేకపోయాం 5 సంవత్సరాల్లో కూడా. తర్వాత జడ్పీ ఎలక్షన్ వచ్చింది. జడ్పీ ఎలక్షన్ అప్పుడు కూడా ఎమ్మెల్సీ ఎలక్షన్లో మేము ఎంతో ట్రై చేసాం. మిథున్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళాం. సార్ ఎలాగా అంటే, నాకు అక్క నువ్వు వచ్చావు కాబట్టి చెప్తున్నాను అని మిథున్ రెడ్డి గారు నాకు ఒక మాట చెప్పారు. అక్క ఏలూరు ఎంపీ అయ్యే ఆలోచనలో, చేసే ఆలోచనలో ఉంది, గౌడ చేసే ఆలోచనలో ఉన్నాము, ఖచ్చితంగా ఎంపీ చేస్తాం. మీరు పాలకొల్లు నియోజకవర్గాన్ని వదిలేయండి, పాలకొల్లు నియోజకవర్గాన్ని వదిలేసి రండి బయటికి. నువ్వు వచ్చావు కాబట్టి చెప్తున్నాను అక్క, నిన్ను మిమ్మల్ని ఆ పై స్థాయిలో, అందరికంటే పై స్థాయిలో కూర్చోబెడతామని చెప్పారు. నీ పుట్టింటిని, నీ ఊరిని, నీ ఇంటిని వదిలేసి రమ్మన్నారు. దానికి కూడా సరే సార్ మీరు ఎలా చెప్తే అలా చేస్తాము. అక్క ఇంకొక విషయం చెప్తున్నాను అక్క, ఒక ఫిషర్మెన్కి ఒక కాపుకి ఇక్కడ నిర్ణయించడం జరిగింది. అందు గురించి బీసీకి ఇచ్చే అవకాశం లేదు కాబట్టి నేను మీకు ఇచ్చే అవకాశం లేదు, ఉండుంటే ఖచ్చితంగా మీకే ఇచ్చేవాడిని ఆ రోజున అని చెప్పిన మనిషి అదే ఎమ్మెల్సీని ఒక బీసీకి ఇచ్చారు. ఏ అప్పుడు బీసీగా ఈయన కనిపించలేదా? మరి ఈయన బీసీ కాదా? అంటే గౌడ సామాజిక వర్గం అనేది బీసీ కాదా? నా చిన్నప్పటి నుంచి కూడా నేను చూశాను, మా నాన్నగారు కూడా ఒక బీసీ నాయకుడిగా, అందరితోనూ సత్సంబంధాలు కలిగిన వ్యక్తిగా, గౌడ, శెట్టిబల్జ, ఈడిగ, శ్రీశైన, యాతన ప్రతి అన్ని కులాలు అన్నదమ్ములు, ఇదే భావంలో మేము కూడా పెరిగాం. మాకు అదే తెలుసు, ఇన్ని కులాలు ఉన్నాయి, ఇన్ని ఈడి శెట్టిబలిజ వేరు, గౌడ కులం వేరు అని ఏ రోజు మేము అనుకోలేదు. ఎప్పుడైతే ఇక్కడికి ఈ పాలకొల్లు నియోజకవర్గంలో శెట్టిబలిజ, గౌడ అనే ఇది తీసుకొచ్చారో అప్పటి నుంచి అన్ని రకాలుగా అది అసలు ఈ గవర్నమెంట్, వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ అన్ని రకాలుగా కుల విభేదనలు జరిగింది. నాకున్న పరిజ్ఞానంతో మాత్రమే నేను చెప్తున్నాను. ఇన్ని రకాలుగా నేను చాలా మనోవేదనకు గురైంది. ఏంటి గౌడ వేరు, శెట్టిబలిజ వేరా, ఓహో అవునా, ఇంతవరకు నాకు తెలియలేదా అనుకున్నా. అప్పటి వరకు కూడా ఎంతో అన్నదమ్ముల వల్లే కలిసి ఉన్న ఈ గౌడ, శెట్టిబలిజ, ఈడిగ, శ్రీశైన, యాతన అందరూ కూడా అప్పటి నుంచి మా కులం, మా కులం, మా కులం ఎక్కడ చూసినా అంటే ఒక వన సమారాధనలో కూడా ఇంతకు ముందు ఈ ఎవరైతే ఇప్పుడు ఎవరైతే గౌడ శెట్టిబలిజ నాయకులు అనుకుంటున్నారో అవి రాకముందు వరకు కూడా కలిసి పెట్టుకున్నారు. గౌడ శెట్టిబలిజ శ్రీశైల అక్కడ వచ్చిన దగ్గర నుంచి కూడా గౌడ వేరు, శెట్టిబలిజ వేరు, శ్రీశైల వేరు, యాతన వేరు, ఇలాగా ఈ చిన్న చిన్న కులాల్లో కూడా బీసీ కులాన్ని కూడా విడగొట్టారు. బీసీ అనేది ఇది అందరూ కలిపి ఒక కులం అనుకుంటే అలా కాదు, అలా దాన్ని కూడా విడగొట్టి పాలించారు. అలా అయిపోయింది. తర్వాత మరి బీసీగా ఎమ్మెల్సీగా అవకాశం వచ్చినప్పుడు బీసీకి ఇవ్వాలి కదా. పాలకొల్లు నియోజకవర్గంలో ఒకే వ్యక్తికి 4-5 పదవులు ఇచ్చారు. ఇవ్వడం ఆయన ఇష్టం కాదనంట్లు, కానీ ఈ 4-5 పదవుల్ని నలుగురికి ఉన్న నాయకులందరిలో ఎవరెవరు ఉన్నారో సమర్థులు వాళ్ళందరికీ ఇచ్చి ఉంటే ఈ నలుగురు ఐదుగురు కూడా నలుగువైపులా కాపలా కాసి ఒక పిల్లర్స్ల మాదిరిగా నిలబడేవారు కదా. అలా ఎందుకు ఆలోచించలేకపోయింది పార్టీ? అది ప్రతి ఒక్కరికి ఇక్కడున్న మామూలు సామాన్య కార్యకర్తకు కూడా ఆ విషయం తెలుసు. ఎందుకంటే అన్ని రకాలుగా కూడా ఎంతో మేము కూడా ఎంతో మనోవేదనకు గురయ్యాం. ఎమ్మెల్సీగా కూడా ఇస్తామని చెప్పి ఇవ్వకపోవడం, అప్పుడు మేము కూడా ఇలాగే టెంట్ వేసి అనుకున్నాం. కానీ మేము వేరు, శెట్టిబలిజ వేరు, గౌడ వేరు కాదనుకుని తప్పు, మేము ఒక స్టాండ్లో ఉండాలి, ఇది కరెక్ట్ కాదు అనుకుని శేష్బాబు కూడా ఆగిపోయారు. ఆగిపోయి ఆ రోజున ఎమ్మెల్సీగా శ్రీ శ్రీ కవర్ శ్రీనివాస్కి ఇచ్చారు. దానికి మేము అంగీకరించాం. ఇక్కడ నుంచి తర్వాత ఇప్పుడు మాకు రాత్రి అప్పటికప్పుడు తెలుసు. ఆ తర్వాత కూడా ఎలక్షన్స్లో కూడా ఏం జరిగిందంటే, మేము సరే మమ్మల్ని పాలకొల్లు నియోజకవర్గం పట్టించుకోవద్దని చెప్పారు కదా, మేము సైలెంట్గా ఊరుకున్నాం. మా మనోవేదనతో మేము నిదానంగా ఊరుకున్నాం. ఊరుకుంటే పార్టీ అక్కడ తణుకు దగ్గర ఇక్కడ మీటింగ్ జరుగుతుంది, ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారిని కలవలసిందిగా వచ్చి పిలుపొందింది. వెళ్ళాం. వెళ్తే మీరు దగ్గరుండి చెయ్యండి అంటే మేము అదే చెప్పాం, సార్ మేము చేస్తాం, మేము ఏదైనా చేస్తే మనస్ఫూర్తిగానే చేస్తామండి అంటే, సరే మీరు చేయండి అమ్మా మేము చూసుకుంటాం అని చెప్పారు. సరే అని ఆయన చెప్పిన దాని ప్రకారం మేము వచ్చాం, చేశారు. శేషబాబు గారు కూడా మీ అందరికీ తెలుసు, గుడాల గోపి గారికి ఆయన వెన్నుదండి ఉండి ప్రతిదానికి సలహా సంప్రదింపులు చేసుకుంటూ ముందుకు సాగించారు. ఈ ఎలక్షన్స్లో కూడా ఎంతో సపోర్ట్గా ఉన్నారు. ఆఖరి 2 రోజుల్లో ఏమైందో తెలియదు, ఆయన ఫోన్ చేస్తే ఎత్తేవారు కాదు, సమాధానం చెప్పేవారు కాదు. సరే అని చెప్పి ఊరుకున్నాం. ఎలక్షన్స్ అయిపోయాయని పార్టీ అనుకోని పరిస్థితుల్లో ఘోర ప్రభావం పొందింది. అయినా కూడా మేము పార్టీ వీడి వెళ్ళకూడదు. ఎంతోమంది ఎన్నో రకాలుగా ఇప్పుడైనా పార్టీ నుంచి బయటకు వచ్చేయండి అని ఎంతోమంది అడిగినా కూడా మేము లేదు లేదు, మాకంటూ ఒక గౌరవం ఉంది ఇప్పటి వరకు. ఆ గౌరవాన్ని మేము పదవులు ఉన్నా లేకపోయినా సరే మా గౌరవాన్ని మేము నిలబెట్టుకుంటూ వచ్చాము. ఆ గౌరవాన్ని మేము ఎప్పుడు కాపాడుకుంటాం. మాకు పదవులు ముఖ్యం కాదు. మేము రాజశేఖర రెడ్డి గారి తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండాలనే నిర్ణయంతో మేము వచ్చాము. కాబట్టి అలాగే ఉంటాము అని అనుకున్నాము, అలాగే ముందుకు సాగాము. అలాగే ఇప్పటి వరకు కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చాం. రాత్రి జరిగింది ఏంటంటే, సడన్గా మా తమ్ముడు ఫోన్ చేశాడు. చేసి, అక్క ఏంటక్క బావగారిని సస్పెండ్ చేశారంట. షాక్ అయ్యింది. ఏంటి బావగారిని సస్పెండ్ చేయడం ఏంటి, అసలు ఏ కారణంతో సస్పెండ్ చేశారు? అక్కడి నుంచి ప్రతి ఒక్కరు ఫోన్ చేయడం జరిగింది. ఎందుకు చేశారు అంటే మాకు రీజన్ కనిపించలేదు. మరి నిజంగా ఈ కారణం అనేది జగన్మోహన్ రెడ్డి గారికైనా తెలుసో లేదో నాకు తెలియదు. అంటే జగన్మోహన్ రెడ్డి ఒక నాయకుడు, నా దృష్టిలో ఒక నాయకుడు ఎలా ఉండాలి అంటే ప్రతి ఫ్లోర్ లీడర్, ఆఖరికి ప్రతి ఒక్క చిన్న కార్యకర్తని కూడా అసలు ఏంటి, ఎలా జరుగుతుంది, ఒక ప్రతి చిన్న గ్రామంలో కూడా ఎలా జరుగుతుంది, ఏం జరుగుతుంది, వాస్తవాలు ఏంటి అనేది తెలుసుకోగలిగిన వాడే సరైన నాయకుడు. వాస్తవాలు తెలుసుకోకుండా నలుగురు ఏది చెప్తే అది నమ్మి దాని ప్రకారం మాత్రమే నేను ముందుకెళ్తాను అనే నాయకుడు మరి నాకు తెలియదు. నేను చిన్నప్పటి నుంచి కూడా మా నాన్నగారి పర్యవేక్షణలో కానీ మా మామగారి పర్యవేక్షణలో కానీ చూసింది ఇదే చూసాను. అసలు ఏం జరుగుతుంది, వాస్తవాలు ఏంటి అనేది తెలుసుకునే మాత్రమే మేము ముందుకెళ్ళడం జరిగింది. అలాగే నాయకుడు అంటే అలాగే ఉంటాడు అనుకున్నాం, అంతే తప్ప ఎవరో చెప్పింది విని ఇది జరుగుతుంది ఇదే అనుకుని మేము ఎప్పుడు చేయలేదు. అంటే పార్టీ ఉల్లంఘన కార్యక్రమాలు అన్నారు. పార్టీ ఉల్లంఘన అంటే ఏంటి అసలు? పార్టీ ఉల్లంఘన అంటే ఏంటి? మేము ఇక్కడ ఉన్న ఎవరైనా సమాధానం చెప్తారు. పార్టీ ఉల్లంఘన కార్యక్రమాలు అంటే ఈ పార్టీలో ఒక పార్టీలో ఉంటూ వేరే పార్టీ వ్యక్తులతోటి మంతనాలు జరిపించడం, లేకపోతే వాళ్ళకి సపోర్ట్ చేస్తూ, వాళ్ళకి ఫైనాన్షియల్గా సపోర్ట్ చేస్తూ మన కార్యకర్తల్ని అయ్యా మీరు వెళ్ళి వాళ్ళకి సపోర్ట్ చేయండి, వాళ్ళకి ఓట్లు వేయండి అని చెప్పడం కానీ ఇలాంటి దాన్ని పార్టీ ఉల్లంఘన కార్యక్రమాలు అంటారని నాకు తెలుసు. అంతేగాని మనం పెట్టుకున్న ఒక మన అధినాయకుడి యొక్క మా విగ్రహానికి పూలమాల వేయడం, గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నటువంటి పేషెంట్స్కి బ్రెడ్, పండ్లు అవి ఇవ్వడం కూడా పార్టీ ఉల్లంఘన కార్యక్రమం అంటే మీరు అందరూ దానికి సమ్మతిస్తారా? నేను మిమ్మల్ని అందరినీ అడుగుతున్నాను, చెప్పండి, ఇది కరెక్ట్ అయినా సమ్మతిస్తున్నారా? అది మరి నాకు తెలియడం లేదు.
పార్టీలో లేకపోయినా ఆ కార్యక్రమాన్ని మేము ఎప్పుడు చేసి ఈ
గత 14 సంవత్సరాలుగా జరుగుతూనే ఉంది ఇది.
పార్టీ పేరు చెప్పి 15 కోట్ల రూపాయలు మేము తాగేసాం.
ఆగస్టు 15 అనేది మన యొక్క
15 కోట్లు. మన రామానాయుడు గారు లేటెస్ట్గా చెప్పింది ఏంటంటే, మీ అబ్బాయి అటు చేయకపోతే నాకు 90,000 మెజార్టీ వచ్చును, మీరు మాకు గండి కొట్టారు, ఆగత్తిపాలెం కూడా మీకు మెజార్టీ వచ్చిందన్నారు.